శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనము గురుగ్రహము మీ జాతక చక్రంలో ఉన్న, అంటే మీరు పుట్టినప్పుడు మీరు ఉన్న జాతక చక్రము, లగ్నాత్తు ఉన్న జాతక చక్రంలో ఉన్న వివిధ గ్రహాల మీద ట్రాన్సిట్ అంటే గోచారం జరిగినప్పుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అన్నది ఒక్కొక్క గ్రహం మీద జరిగే ఫలితాల గురించి ఈ వీడియోలో కూలంకషంగా మనం చర్చించుకుందాం. గురుగ్రహం అన్నది శుభగ్రహంలో ఒక గ్రహము. గురువు శుభకారకుడు అని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. ఈ గురువు మీ జాతక చక్రంలో ఎక్కడైతే సూర్యగ్రహం ఉంటుందో ఆ సూర్యగ్రహం మీద గోచారంలో ఆ గ్రహం మీద ఉన్న ఆ స్థానంలోకి వచ్చినప్పుడు మీకు జరిగే ఫలితాలని ఇప్పుడు నేను చెప్తాను. గురుగ్రహము సంచారము ఏ రాశిలో అయినా ఒక సంవత్సరం చేస్తారు. ఈ గురుగ్రహము మీ జాతకంలో ఉన్న సూర్యగ్రహం మీకు వచ్చినప్పుడు మీకు మర్యాద చాలా ఎక్కువగా పెరుగుతుంది అని చెప్పచ్చు. అంతేకాకుండా మీరు చేసే ఉద్యోగాల్లో ప్రమోషన్ రావడానికి ఎక్కువ ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు చేసే వ్యాపారముల యందు మీ వ్యాపారము బాగా అభివృద్ధి జరుగుతుంది ఆ కాలంలో. అంటే సూర్యగ్రహ సూర్యగ్రహము ఎక్కడైతే ఉందో మీ జాతకంలో దాని మీద గురుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు ఈ ఫలితాలు రెస్పెక్ట్ కానీ, అంటే మంచి గౌరవము, ప్రమోషన్సు, వ్యాపారంలో అభివృద్ధి, మీ పై అధికారుల నుంచి మంచి మన్ననలు, వారి వల్ల నుంచి సహాయ సహకారములు మీకు అందడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా గురుగ్రహము సూర్యగ్రహం మీద సంచారం జరిగినప్పుడు మీ ఇంట్లో ఎవరికైనా కడుపుతో ఉంటే కనుక వాళ్ళకి మగ సంతానం జరగడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సూర్యగ్రహము ఆత్మకార గ్రహము. ఇది మన